హాయ్ అందరికీ, welcome to Pink Rabbit YouTube channel. Post పెట్టక చాలా రోజులు అవుతుంది కదా, రోజులు కాదు మంత్స్ అవుతుందండి. సో చాలా బిజీ అయిపోయి పెట్టలేకపోయాను, సో సారీ. సో కొత్త సబ్స్క్రైబర్స్ అయితే యాడ్ అయ్యారండి, వాళ్ళకి thank you thank you thank you so much. Actually ఇది భోగి వ్లాగ్ అనమాట. స్పెషల్ ఏంటంటే అంటే పొంగల్ చేశాను, దేవుడికి నైవేద్యం పెట్టేసి, అలాగే బ్రేక్ఫాస్ట్ కూడా అదే అనమాట. సో మార్నింగ్ మార్నింగ్ వ్లాగ్ అనమాట. ఇంకంతా క్లీన్ చేసేసుకొని, తలస్నానం చేసేసుకొని, బోకులు తోమేసుకొని, ఇంకా అన్ని పనులు ఉంటాయి కదా, సో అదనమాట. తర్వాత మా చిన్నబాబునైతే రెడీ చేస్తున్నాను, ఫస్ట్ టైం ఇలా పెట్టడం వాడికి. సో వాడికైతే కొత్తగా ఉంది, ఒకసారి హాయ్ చెప్పురా అని చెప్పి అన్నాను. వాడు కొత్తగా చూస్తున్నాడు, ఎందుకంటే వాడు ఇంతవరకు చూడలేదు ట్రైపోడ్ పెట్టడము. సో ఇది భోగి రోజు కదా, భోగి పళ్ళు అనమాట స్పెషల్. అంటే చిన్నపిల్లలకి అంద ఇంట్లో ఉండే వాళ్ళందరికీ భోగి పళ్ళు పోసుకుంటారు కదా, సో అందుకు ఈవినింగ్ యాక్చువల్లీ పోయాల్సింది. వీడు ఈవినింగ్ అయితే బాగా సతాయిస్తాడు, నిద్రకు వస్తాడనమాట. దాంతో సపోర్ట్ చేయడని చెప్పేసి మార్నింగే చేస్తే సరిపోతుంది అని చెప్పి మార్నింగ్ చేస్తున్నాము. చాలా మార్నింగ్ కూడా కష్టంగానే ఉంది, ఎక్కడ వింటారు మాటే వినరు పిల్లలు అసలు. సో నేను ఒకసారి హాయ్ అయితే చెప్పించాను, హాయ్ అయితే చెప్పినాడు. మళ్ళీ చూసి మళ్ళీ మళ్ళీ హాయ్ హాయ్ అని చెప్తూనే ఉన్నాడు. యాక్చువల్లీ నేను ఎడిటింగ్లో అదంతా కట్ చేసేసాను. హాయ్ అని చెప్తున్నాడు, రారా అని చెప్తున్నాడు, ఇవన్నీ మాట్లాడుతున్నాడు. దాన్ని చూసి ఇంకా అది ఎందుకులే అని చెప్పి ల్యాగ్ అవుతుందని చెప్పేసి వీడియో అయితే కట్ చేశాను. ఇంకా వీళ్ళని రెడీ చేసేసి ఇంకా దేవుడికి దీపం పెట్టేసి నైవేద్యం పెట్టి పూజ చేయాలి. ఫస్ట్ వీళ్ళని రెడీ చేస్తే ఓ పెద్ద పని అయిపోతుంది కదా, తర్వాత తర్వాత అని చెప్పేసి రెడీ చేసేసి పక్కన పెట్టేసి ఇంకా దేవుడికి మొక్కుందాంలే అని చెప్పేసి నేను వీళ్ళని అయితే రెడీ చేస్తున్నాను. ఇంకా నేను అడుగుతున్నాను అనమాట, బాగుందా బాగుందా అని అడుగుతున్నాను. అంటే ఇప్పుడు ఇప్పుడు కొంచెం కొంచెం మాట్లాడిస్తే వాళ్ళు కూడా ఇది ఈ వర్డ్ ఇది ఆ వర్డ్ అని చెప్పి అర్థం చేసుకుంటారు కదా. సో అందుకు నేను వాడిని ఎంగేజ్ చేస్తున్నాను అనమాట. పిల్లల్ని అయితే ఖాళీగా అయితే పెట్టకూడదు కదా, ఏదో ఒకటి మాట్లాడిస్తుంటే వాళ్ళు కూడా ఎంగేజ్ అవుతారని చెప్పి ఫ్లయింగ్ కిస్ ఇస్తున్నాడు అందరికీ చెప్పానని చెప్పి. చూడండి దేవుని అయితే ఇట్లా చేసుకున్నాను, నైవేద్యం కూడా పెట్టేశాను. ఇవి భోగి పళ్ళు, మా పెద్ద బాబు చిన్న బాబు అనమాట. తినద్దంట్రా అంటే ఇద్దరూ తింటున్నారు, పోటీ పడి మరీ తింటున్నారు. వాడు తింటున్నాడు, వీడు కూడా తింటున్నాడు.
భోగి పళ్ళను. ఇంకా చాక్లెట్స్ ఎక్కడెక్కడ తీసుకొని తింటున్నాడు. ఆల్రెడీ తిన్నారు, మళ్ళీ కావాలని చెప్పి తింటున్నారు. బా మా పెద్ద బాబు అయితే ఏం పెద్ద కాదులేండి, వీడైతే నా ఎన్నిసార్లు వాటిని కాలుతో తన్నడము, పళ్ళను ఇష్టం వచ్చినట్టు పిసికి పడేసినాడు అనమాట. ఏం లేకుండా విత్తనాలు బయటకు కనపడుతున్నాయి మొత్తం ఆ సీడ్స్ అన్నీ. అంత అల్లరి చేస్తున్నాడు వీడైతే. నేను ఎంత కట్ చేశానో అసలు కట్ చేసి యాడ్ చేస్తున్నాను, కట్ చేసి యాడ్ చేస్తున్నాడు అంటే అన్నిసార్లు త్రీ టైమ్స్ కింద పోస్తున్నాడు వాడు, కాలుతో తంతున్నాడు. చాలా కష్టమైంది. ఇంకా అవ్వదులే అని చెప్పేసి నేను కూర్చోబెట్టుకున్నాను. టూ టైమ్స్ అయితే ట్రై చేసినాం కూర్చోబెట్టి పోద్దామని చెప్పేసి, అస్సలు ఉండడంలా ప్లేట్ వైపు లాగేస్తున్నాడు. మీ ఇంట్లో భోగి ఎలా చేసుకున్నారండి కామెంట్ చేయండి. మా వాళ్ళైతే మేమైతే ఇట్లా సింపుల్గా చేసుకున్నాము. యాక్చువల్లీ సంక్రాంతికి అయితే మా ఇంటికైతే పోతాం మేము. ఇంకా భోగి అని చెప్పేసి ఈడే సెలబ్రేట్ చేసుకున్నాము. మా అక్క వాళ్ళైతే లేరు, అక్క పిల్లలు చెన్నైకి వెళ్ళిపోయినారు సంక్రాంతి స్పెషల్. అలాగే మా తమ్ముడు వాళ్ళు కూడా రావాల్సింది, వాళ్ళు కూడా రాలేదు, కుదరలేదు అని చెప్పేసి. మా భోగి భోగి అయితే ఇట్లా ఇట్లా అయితే ఎండ్ అయింది. అంటే ఓవరాల్ సంక్రాంతి కూడా ఇలా ఎండ్ అయిపోయింది అనమాట. పర్లేదు, ఒక ఫిఫ్టీ పర్సెంట్ బాగానే చేసుకున్నాము, ఎవరు లేరు. ప్రతిసారి ఇట్లా ఉండదన్నమాట, అందరు వస్తారు. So please like, share and subscribe. Thank you.